విద్యార్థులను మంచి భవిష్యత్తులో నడిపించడానికి క్రిసెంట్ పాఠశాలలు పనిచేస్తున్నాయని క్రిసెంట్ పాఠశాల సీఈఓ సయ్యద్ తహబిలాల్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని క్రిసెంట్ పాఠశాలలో కిడ్స్ ప్లే రూమ్ను క్రిసెంట్ పాఠశాల సీఈఓ సయ్యద్ తహబిలాల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రీ ప్రైమరీ పిల్లల శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక సామర్థ్యం పెంపొందించుకోవడానికి ప్లే స్కూల్ ఉపయోగపడుతుందని అన్నారు. విద్యార్థులను ప్రయోజకులుగా తయారు చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ విద్యార్థులు పాఠశాలలో ఆడుకునేందుకు కిడ్స్ ప్లే రూమ్ ఏర్పాటు చేసి నేడు ప్రారంభించుకున్నామని తెలిపారు. మొన్నటి ఎస్ఎస్సి ఫలితాల్లో మండలంలోనే 10.10 జీపీఏ సాధించిన ఏకైక పాఠశాల క్రిసెంట్ పాఠశాల అన్నారు. గత 15 సంవత్సరాలుగా క్రిసెంట్ పాఠశాలను తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
Everyone, this is Syed Taha Bilal, CEO and Managing Director of Crescent Group of Schools. Today we have started a play school, Play World for the children. So since the beginning, Crescent Schools have always been focused on the holistic development of the child, not only academically but also on their personality development also. So these kind of playway methods and activity-based learnings help in the child's growth, in his personality development and the refinement of motor skills of the child. So this will always be useful to the children in the future classes also, and it helps them unlock their potential.
మీ అందరికీ తెలుసు, గత సంవత్సరాలుగా నిజాయితీగా నిలకడగా నడుస్తున్న క్రిసెంట్ విద్యా సంస్థలు అలాగే చదువుతో పాటు వేరే రంగాలలో కూడా స్పోర్ట్స్లో కూడా పిల్లలు ముందుకుండాలని మేము భావిస్తూ ఈరోజు కాల్వ శ్రీరాంపూర్ క్రిసెంట్ స్కూల్లో ప్లే జోన్ చిన్నారులకు చేయడం జరిగింది.